ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. మీరందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలి అని ఆ సాయినాథుని కోరుకుంటూ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఈరోజు మీరందరూ కూడా సాయినాథుని దర్శనానికి వెళ్ళి ఉంటారు అని నేను అనుకుంటూ ఉన్నానండి. ఒకవేళ ఎవరైనా సమయం లేకనో, లేదంటే ఏ పని ఒత్తిడిలోనో, లేదంటే మరో కారణం చేతో వెళ్ళకపోయినా సరే, నేను ఈరోజు సాయినాథుని మందిరానికి వెళ్ళి మన బిడ్డలందరి గురించి కూడా ప్రార్థన చేశానండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, బాబావారు నాకు ఎస్టర్డేనే పిలుపునిచ్చారు, ఈరోజు నా మందిరానికి రా బిడ్డ అని చెప్పి. మనందరి తరపున కూడా నేను బాబావారికి ఈరోజు మందిరంలో ప్రార్థనలు అయితే చేశాను. ఈ వీడియోలో మీరు సాయినాథుని ఇవన్నీ చూడవచ్చు. అయితే ఎస్టర్డే పిలుపునిచ్చారు అంటే ఎలా పిలుపునిచ్చారు బాబావారు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నాకు వదిన అన్నయ్య వాళ్ళు కంపల్సరీ రావాల్సిందని 2 వీక్స్ నుంచి చెప్తూ ఉన్నారు. అయితే ఎస్టర్డే కాల్ చేసి, వదిన మేము ఈరోజు టెంపుల్లో పారాయణం చేస్తున్నామమ్మా, నువ్వు ప్రత్యేకించి అసలు దర్శనం ఇవ్వట్లేదు అని చెప్పి అంటే, వదిన అంత మాట అనేసారేంటి అంటే, కాదు నువ్వు రావట్లేదు అని చెప్పి గట్టిగా రావాలి అని చెప్పి పట్టుబట్టారనమాట. మార్నింగ్ వెళ్ళి నేను బాబావారి పారాయణంలో పాల్గొన్నాను ఫ్రెండ్స్. అది మీరందరూ కూడా వీడియోలో చూడొచ్చు. అయితే అక్కడ ఎంత చక్కగా అందరూ పారాయణం చేస్తూ ఈరోజు మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 క్లోజ్ అవుతుందండి. నాకు కూడా 2 చాప్టర్స్ చదివే భాగ్యాన్ని బాబావారు ఇచ్చారు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు బాబావారు సాయి సందేశంలో ఏమి చెప్పబోతున్నారో తెలుసుకునే ముందు మీరైతే ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది సాయి బిడ్డలు చాలా బాగుంటున్నాయి అక్క వీడియోస్, మాకు చాలా కనెక్ట్ అవుతున్నాయి, మీరు ఏదైనా ఒక విషయం చెప్తుంటే దాని గురించి మేము అదే మంచిగా ఆలోచిస్తూ బాబావారు మాకు చేస్తారు అని నమ్మకంతో మేము ఉంటున్నందుకు మాకు అలాగే మా జీవితంలో కనెక్ట్ అవుతూ ఉన్నాయి అని ఎంతోమంది చెప్తూ ఉన్నారండి. దయచేసి మీరందరూ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు నేను టెంపుల్లో 2 విషయాలు జరిగిన వాటి గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ పారాయణం ఈరోజు అభిషేకం కూడానండి. ఎంత బాగా మీరు చూస్తున్నారు కదా, బాబావారి అభిషేకం ఈరోజు చేసుకోవడం అనేది ఎంతో అదృష్టం. చూడడం కూడా మన పూర్వజన్మ సుకృతం అండి. మార్నింగ్ మార్నింగే నేను ఫస్ట్ ఫస్ట్ వీడియో అభిషేకం వీడియో షేర్ చేస్తాను. ఎందుకంటే బాబావారు నా ఒళ్ళంతా తడిసిన అభిషేకాన్ని నువ్వు దర్శించమ్మా అని పదే పదే చెప్తూ ఉంటారు. ఆ అభిషేకంతో పాటు ఈరోజు పారాయణం ఈ వదిన వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎప్పటో చాలా ఇయర్స్ నుంచి మేము దానిలో పాల్గొంటూ ఉంటాము. ఇవాళ నేను పాల్గొనటం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. బాబావారి ఏకాదశి రోజు సాయినాథుని పారాయణం చాలా శక్తివంతమైందండి. అందరితో పారాయణం చేయడం అనేది ఇంకా గొప్ప శక్తి. అయితే బాబావారు పారాయణం చేసుకుంటాం వల్ల జరిగే పరిణామాల గురించి మనం రోజు చెప్పుకుంటూనే ఉన్నాము. ఈరోజు కూడా చెప్పుకుందాం ఫ్రెండ్స్. బాబావారి విభూది గురించి కూడానండి. ఈరోజు టెంపుల్లో ఒక ఆవిడ నాతో ఒక విషయాన్ని షేర్ చేసుకున్నారు. అక్క, బాబావారు చాలా కాలంగా నాకు విభూదిని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు బిడ్డ, నువ్వు నిర్లక్ష్యం చేయొద్దమ్మా, దాన్ని నీ పమిటి చెంగు ఉంటుంది కదండి, ఆ పమిటి చెంగుని కట్టుకో మని బాబావారి సందేశాన్ని ఇస్తున్నారు. దాని అర్థం ఏంటో నాకు అర్థం కాలేదక్క అని చెప్పి అంటూ అయితే ఈరోజు నేను టెంపుల్కి వెళ్తే అక్కడ ఒక పెద్ద ఆయన, నేను బాబావారికి నమస్కారం చేసుకుంటున్న సమయంలో ఆయన వచ్చి, అమ్మా నువ్వు విభూదిని ఎందుకమ్మా అలా బొట్టు పెట్టుకుంటూ ఉన్నాను, అయితే నువ్వు ఎందుకమ్మా అలా వేస్ట్ చేస్తున్నావు, నీకు కావాల్సిన వరకు తీసుకుని మిగిలింది పక్కన పెట్టేస్తున్నావు, అది యూజ్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్తుంటే నాకు అవును, ఆయనతో నేను అదే చెప్పాను. నాకు కూడా బాబావారు ఇలాగ చెప్తూ ఉన్నారు, నాకు ఏంటో అర్థం కావట్లేదు, ఇట్లా నేను బొట్టు పెట్టుకుంటున్నాను, మిగిలింది ఏం చేయాలో తెలియక పక్కన పెట్టేస్తూ ఉన్నాను అని చెప్పి ఆ పెద్ద ఆయనతో అంటే, ఆయన ఏమన్నారు అంటే, అమ్మ నువ్వు బొట్టు పెట్టుకున్న తర్వాత నీకు ఇంకా మిగిలితే కనుక దాన్ని చిన్న పొట్లంలాగా కట్టుకుని ఆ పమిడి చెంగు ఉంది కదమ్మా, అది నడుం చుట్టూ చుట్టుకుని దానిలో పళ్ళుకి కట్టుకుని ఇంటికి తీసుకెళ్ళి వాటర్లో కలుపుకుని తాగమని చెప్పారు. నాకు చాలా మంచిగా అనిపించింది, నాకెందుకు తట్టలేదు అని చెప్పి అందుకే బాబావారు అన్నిసార్లు నాకు కల్లో కనిపించి చెప్తున్నారు అని అనుకున్నాను. సరే బాబా ఇంకా కొన్ని విషయాలు ఆయన చెప్పారు, నాకు ఎంత మంచిగానో అనిపించినాయి. సరే ఇంటికి వెళ్దాము అని చెప్పి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి నాకేదో చిన్న డౌట్ వచ్చింది, మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను, ఆ పెద్ద ఆయన అస్సలు కనిపించలేదు అక్క. మళ్ళీ గుడంతా తిరిగాను, ఎక్కడా కనిపించలేదు అని అంటే అప్పుడు నేను అన్నా అనమాట, వచ్చింది బాబావారేను అని చెప్పి. ఖచ్చితంగా బాబావారే మనం ఏదైనా తెలియని సందిగ్ధంలో ఉంటే అలా ఏదో ఒక రూపంలో వచ్చి మనకు తెలియజేస్తారండి. దానిలో ఎటువంటి సందేహము లేదు. అది విభూది అనేది చాలా పవిత్రమైంది. దాన్ని చాలా పవిత్రంగా మనం పూజించుకుంటాము. దాన్ని నడుంకి కట్టుకోవడం అని అంటే అసలు చాలా అదృష్టం కదా. అదృష్టాన్నే నడుంకి కట్టుకున్నట్టు, నడుం చుట్టూ అదృష్టాన్ని మూట కట్టుకుని ఇంటికి వెళ్తున్నట్టేనండి. అలాగా ఈసారి నుంచి మనం కూడా నుదుటిన ధరించిన తరువాత మిగిలిన ఊదీని ఇంటికి తీసుకెళ్ళి వాటర్లో కలుపుకుని తాగొచ్చు. మగవాళ్ళకు ఇప్పుడు ఇక్కడ ఒక సందేహం రావచ్చు, మేమేం చేయాలండి మీరంటే పళ్ళు కట్టుకుంటారు అని చెప్పి. వాళ్ళు కూడా దాన్ని జోబులో ఉంచుకుంటే, పాకెట్లో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. అయితే ఈరోజు మనం పారాయణ చేసుకుందాం ఫ్రెండ్స్. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. ఈరోజు శ్రీ సాయి సచ్చరిత్ర 20వ అధ్యాయంలోకి వచ్చాం ఫ్రెండ్స్. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యోం నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఓం నమో గురువరా. అనుగ్రహ వచనాలు అనే ముత్యాలను కలిగిన మానస సరోవర, మీ చరణాల వద్ద అనన్య భక్తులు హంసల వలె ఆశ్రయించి ఉన్నారు. మహా ఉదారులైన మీరు మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీ అనుగ్రహం అనే ముత్యాలను ప్రసాదించి వారికి ఆత్మస్వరూపంలోని విశ్రాంతిని కలిగించి వారి జనన మరణాల రాకపోకలను తొలగిస్తారు. సాయి సిద్ధుని ఆశ్రమం ఎంత గొప్పది! దర్శనంతో ప్రపంచంలోని కష్టాలను పోగొడుతుంది. దాని పరిసరాలలో ఉన్నవారి భవభ్రమలను, అశాంతిని పారిపోయేలా చేస్తుంది. సాయి అసలు నిరాకారమేనా అయినా కూడా భక్తుల కొరకు సాకార రూపాన్ని ధరించారు. మాయా నటి రూపాన్ని గ్రహించి నటుని వలె లీలలను ప్రదర్శించారు. అటువంటి సాయిని ఒక్క క్షణం ధ్యానించి షిరిడీకి వెళ్ళి అక్కడ మధ్యాహ్న హారతి తరువాతి కార్యక్రమాన్ని శ్రద్ధగా చూద్దాం. మధ్యాహ్న హారతి తరువాత సాయి మహారాజు మసీదు చివరకు వచ్చి అత్యంత కృపాదృష్టితో భక్తులకు విభూదిని పంచిపెడతారు. ప్రేమికులైన భక్తులు వెంటనే వారి చరణాలను ఆలింగనం చేసుకుని నుంచుని బాబా వదనాన్ని అవలోకిస్తూ వారిపై బాబా కురిపించే విభూదిని స్వీకరిస్తారు. బాబా పిడికిళ్ల నిండా విభూదిని నింపుకుంటూ భక్తుల చేతులలో పోసేవారు. తమ బ్రొటన వేలితో భక్తుల నుదుట అద్దేవారు. వారి హృదయంలో అత్యంత ప్రేమ.
తమ్ముడు భోజనానికి వెళ్ళు, అన్నా నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళి కమ్మగా తిను, మీరందరూ ఇళ్లకు వెళ్ళండి అని ఒక్కొక్కరికి చెప్పేవారు. అదంతా గతించిన వైభవం. ఇప్పుడు దానిని చూడలేకపోయినా షిరిడీలో ఆయా వేళలందు ఆయా స్థానాలలో నిశ్చలంగా ధ్యానిస్తే అది కనిపిస్తుంది. ఈ విధంగా సాయిని నకసిక పర్యంతము ధ్యానిస్తూ భక్తిగా వారికి సాష్టాంగ నమస్కారం చేసి కథను కొనసాగిస్తాను. గత అధ్యాయాంతంలో బాబా పనిపిల్ల ద్వారా వేదశృతి యొక్క అర్థాన్ని వివరించారు అని శ్రోతలకు చెప్పాను కదూ. ఈశావాస్య భావార్థబోధిని అన్న గ్రంథాన్ని దాసగణు రాయనారంభించాడు. అందులో అతనికి సందేహం కలగగానే ఆ సంశయ నివృత్తికై షిరిడీకి వచ్చి సద్గురు చరణాల వద్దకు చేరాడు. అప్పుడు బాబా, నీవు తిరిగి వెళ్ళినప్పుడు కాకా ఇంట్లోని పనిపిల్ల నీ సంశయాన్ని నివారిస్తుంది అని చెప్పారు. ప్రస్తుతం ఆ వచనాలే కథ అనుసంధానం. అక్కడ నుండే మొదలు పెడదాం. శ్రోతలు శ్రద్ధతో ఉంటే శ్రవణం చక్కగా జరుగుతుంది. సంస్కృత భాషా జ్ఞానం లేని వారి కోసం దాసగణు ఈశావాస్యోపనిషత్ అర్థాన్ని మరాఠీ భాషలో ఓవి ఛందస్సులో ప్రతిపదార్థంతో స్పష్టంగా వివరించాలని, ఈశావాస్య భావార్థ బోధిని ప్రాకృత భాషలో సుగమంగా రచించాలన్న సంకల్పంతో ప్రారంభించాడు. కఠినమైన గూఢార్థాలతో ఉన్న ఈ ఉపనిషత్తులోని పదాలను చక్కగా అనువదించగలిగాడు. కానీ పదాలలో అంతర్గతంగా ఉన్న జ్ఞానం బోధపడకపోతే మనసుకు సంతృప్తి లేదు. 4 వేదాల సారమే ఉపనిషత్తుల భాండారం. హరి మరియు గురువు అనుగ్రహం లేకుండా ఆ జ్ఞాననిధి ప్రాప్తి అత్యంత కఠినం. నేను జ్ఞానిని, నా స్వప్రయత్నంతో ఉపనిషత్తులను యథార్థంగా ఆకలింపు చేసుకుని వివరిస్తాను అని ఎవరైనా అనుకుంటే అది కల్పాంతంలో కూడా సంభవం కాదు. గురువు కృప లేకపోతే అడుగడుగునా కష్టాలు ఎదురై అంతరార్థం బోధపడదు. కానీ అదే గురువు పాదాలను ఆశ్రయించిన వారికి కించిత్తైనా శ్రమ ఉండదు. గురువు సుముఖంలో గూఢార్థాలు వాటంతట అవే వెల్లడి అవుతాయి. ఈ ఆత్మజ్ఞాన శాస్త్రం జనన మరణాలను ఛేదించే శస్త్రం. నిరభిమానులు నిస్సంగులు మాత్రమే దీనిని వ్యాఖ్యానించగల పాత్రులు. అట్టి వారిని ఆశ్రయిస్తే అర్థాలు క్షణంలో బోధపడతాయి. బుద్ధి యొక్క ప్రతిబంధకం తొలగిపోయి గూఢార్థాలు విశదమవుతాయి. ఈశావాస్యోపనిషత్తును మరాఠీ భాషలో అనువదించడంలో దాసగణుకు ఇదేం కష్టం కలిగిన సాయినాథుని అనుగ్రహంతో అది తొలగిపోతూ పోయింది. అతని సంస్కృత భాషా జ్ఞానం స్వల్పమే అయినప్పటికీ ఆచార్య విద్యారణ్య స్వామి మరియు సాయిబాబా పాదాలకు వందనం చేసి ఓవి రచనను మొదలుపెట్టాడు. దాసగణు యొక్క పాలధారవాణికి సాయినాథుని అనుగ్రహమనే పంచదార జోడయింది. అందులో మాధుర్యాన్ని శ్రోతలు ఒక్క క్షణం స్వీకరించాలి. ఈశావాస్య భావార్థ బోధినిలో అంతర్గతంగా ఉన్న మర్మాలను తెలుసుకోవాలి అంటే మూల గ్రంథాన్ని అధ్యయనం చేయాలి. ఈ కథను చెప్పడంలో ఉద్దేశం వేరు. ఈ కథను వినండి. తమ భక్తులు గ్రంథాలను అధ్యయనం చేస్తున్నప్పుడు బోధపడని విషయాలను సాయి మహారాజు ఏమి మాట్లాడకుండానే ఎలా బోధపరిచేవారో గమనించండి. ఈ కథలోని ఉద్దేశం ఇదే. దీని సారాంశాన్ని శ్రోతలకు విదితం చేయాలని నా కోరిక. మరి శ్రద్ధగా వింటారు కదూ. దాసగణు ఛందోబద్ధంగా ఓవీలలో ఈశావాస్యోపనిషత్తు టీకా వ్రాశాడు. విద్వజ్జనులు దానిని ఆమోదించి అతనిని గౌరవించారు. అతని మనోభిష్టం నెరవేరింది. కానీ అతనికి ఒక సందేహం ఉండిపోయింది. దానిని అతడు పండితుల ఎదుట ఉంచాడు. ఘనంగా విస్తారమైన చర్చలు జరిగాయి. కానీ దానిని ఎవరు సంతృప్తికరంగా తీర్చలేకపోయారు. ఇంతలో ఏదో కారణంగా దాసగణుకు షిరిడీకి వెళ్ళడం తటస్థించి అతని సంశయ నివారణం సహజంగా జరిగింది. దాసగణు సాయి దర్శనానికి మసీదుకు వెళ్ళి శ్రీహరి చరణాలపై మస్తకాన్ని ఉంచి సాష్టాంగ నమస్కారం చేసి సంతుష్టుడయ్యాడు. సత్పురుషుల అనుగ్రహం, అవలోకనం, వారి నోటి నుండి వెలువడే మధుర వచనాలు, వారి మందహాస వదనం భక్తులకు శుభప్రదం. సత్పురుషుని దర్శన మాత్రంతో సకల దోషాలు క్షాళనమవుతాయి. అట్టి వారి సన్నిధానంలో ఎల్లప్పుడూ ఉండగలిగిన వారి పుణ్యాన్ని ఎంతని వర్ణించగలను? ఏం గణు, ఎక్కడి నుండి రాక, అంతా కుశలమేనా, మనసు ప్రసన్నంగానే ఉంది కదా అని బాబా దాసగణుని ప్రశ్నించారు. మీ అనుగ్రహ ఛత్రం ఉండగా నేనెందుకు దుఃఖించాలి, బాగా ఆనందంగా ఉన్నాను అని జవాబిచ్చాడు. మీకంతా తెలుసు, అయినా లోకాచారంగా అడుగుతున్నారు. మీరు క్షేమ సమాచారాన్ని ఎందుకు అడుగుతున్నది నాకు తెలుసు. ఒక కార్యాన్ని నాతో స్వయంగా ఆరంభింపచేసి అది రంగు రూపాలతో ఒక దశకు వచ్చాక మధ్యలో దానిని ఎవరూ పరిష్కరించలేని సమస్యను తెచ్చిపెడతారు అని చెప్పాడు. అలా ఇద్దరూ పరస్పరం ముచ్చడించుకుంటూ ఉండగా దాసగణు బాబా చరణ సంవాసన చేస్తూ ఈశావాస్య భావార్థ బోధన గురించి అడిగాడు. దానికి బాబావారు ఏం చెప్పారో మరలా రేపు పారాయణంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ధైర్యాన్ని, ఆనందాన్ని కలిగించిందని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉన్నాను. మరలా మరో వీడియోలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.